ఎందుకు రాలేదమ్మా?
ఏం పేరు
ఎవరమ్మా వాలంటీరు?
సిరియాల బావ పక్రోడు
వాలంటీర్
వాలంటరీ ఉప్రోల్ పిల్లోడు శివ గారు కొత్తగా ఎక్కిందన్నా, ఏం పేరు ప్రమీలనో ఏందో పేరు పాప.
కొత్తగా ఎవరు ఎక్కడ శివగాడు ఎక్కినాడు. ఎవరికి నువ్వు ఎవరన్నా అడిగినారంటే
మనకైతే అప్లికేషన్ ఇవ్వలేదు
లేదన్నా, పెట్టినా కానీ 20 అప్పుడు ఉప్రోలు నరేష్కి ఇచ్చింది.
ఆ పిల్లోడు లేక దాదాపు
వాలంటీర్ రిజైన్ చేసి
సంవత్సరం
సంవత్సరం పైన అయింది కదమ్మా.
అవునా, ఇప్పుడు పెట్టుకున్నా
నువ్వు ఏడున్నావు? నీ ఆధార్ కార్డు రేషన్ కార్డు దామా?
ఆ ఇంట్లో ఉన్నాయి.
పోయి తాపో. బాగున్నా పెద్దనా? వస్తుందా పెన్షన్? 3000 వస్తుంది కదా. బాగున్నానా? ఏనా బాగున్నారా? ఏమన్నాయా సమస్య? చెప్పు. సాయిబాబులాగా చేయి తిప్పుతాను.
రోడ్డు
రోడ్డా? ఏ గుడి?
ఆడ పెద్దమ్మ మా సందులో పోతే కనపడుతుంది అంగడి.
అట్లా వస్తాంలే. నాకు బడిలే. బాగున్నారకా? ఏమన్నాయమ్మా సమస్య? బాగున్నావునా? ఏం చదువుతానా? స్పోర్ట్స్లో కూడా ఉన్నావా? లేదా? ఎక్కడా? మన గవర్నమెంట్ స్కూలేనా? బాగానే ఉందా స్కూల్లో? ఫుడ్ బాగానే పెడుతున్నారా? నాడు నేడు అయిపోయింది కదా? లేదా? నాడు నేడు ఇప్పుడు వచ్చిందా?
లేదు అయిపోయింది, ఇంకా కొంచెం వర్క్. అతను చనిపోయి హెడ్ మాస్టర్ సగం ఆడ ఇంటి
సరే. హెడ్ మాస్టర్ చనిపోయినాడా?
అవును, ఆడ అతను బిల్లు అంతా అతను క్లోజ్ చేస్తాను.
కోవిడా? ఫ్రాడ్ చేసినాడా? ఏనా బాగున్నారా? అది బాగుందా? ఏమా ఏ ఊరికి పోతున్నారు? తోవేకా? ఏ ఊరికి? బడానపల్లికే. బడన్నపల్లి అందరు బయటికి గునాదులు గినాదులు కొన్ని వచ్చా అంటారు.
మనూరికి రారు కానీ బయట పోతుంటారు.
మన ఊరికి రావరు కానీ అడిగి రారా?
బయటకు మాత్రం బాగుపోతారు.
మనూరు వాళ్ళు అయితేనా? తెలిసిన వాళ్ళని 200 ఇచ్చి 4 గంటల వరకు.
1:30 అయితే లేస్తారు. లేదులే, మనూరు మాత్రం రారు, బయట ఊరు మాత్రం ఆటోను ట్రాక్టర్ పెడితే సంపాదించారు.
అప్పుడు నల్లగుంటే తెల్లగైనావప్ప. అప్పుడు నల్లగుంటే ఇప్పుడు తెల్లగైనావు.
ఏం చేస్తావు ఎండకు తిరిగి?
బాగా తెల్లగైనావు.
ఎంత ఇస్తున్నారు? 250 ఎంత?
250 ఇస్తారు.
ఎందుకు మన ఊర్లోనే 200 ఇచ్చారు కదా, అంత దూరం ఎందుకు?
ఈడేస్తారు, ఆడ ఇస్తాండారు, పోతాండాము.
ఈడ పనులు లేవా?
ఈడ ఉన్నాయి, మామూలుగా పోతా అంటాము.
ఏంటి దండి
సరే సరే, పోయిస్తున్నా. ఉంటా పెద్దమ్మా.
మంచి స్వామి, మంచిదైనా.
రైట్, ఉంటానమ్మా.
అమ్మఒడి పల్లె స్వామి మాకు.
నీకెందుకు అమ్మ ఒడి పడుతుంది? పెన్షన్ వస్తుందా?
సన్న పిల్లను పెంచుకుంటా.
పెంచుకున్నావా?
సన్న పాప వాళ్ళమ్మ చచ్చిపోయింది, అది రాలే.
కొడుకు కోడలు
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో చెప్తా.
కూర్చుంటాలే
ఏంది?
మనవరాలు, కొడుకు కొడుకు
సన్న బాగా వల్లే.
మనవరాలను సాకుంటుంది.
అప్పుడు నాడు చెప్తుంది నీకు ఆడ బల్లె.
ఒక్క నిమిషం. మనవరాలు గార్డియన్ కింద ఉందా?
గార్డెన్
అంటే
మ్యాపింగ్లో డివైడ్
వాళ్ళ కొడుకు బిడ్డను.
ఏంది హీరో
హౌస్ మ్యాపింగ్లో గార్డియన్ కానీ ఎవరు లేరు, అందుకని పర్లేదు సార్. వాళ్ళ చైల్డ్ ఒకటే సపరేట్ అలా ఉన్నాం.
అంటే ఆమె ఒక్కటే వేరే దాంట్లో ఉందా?
అవును సార్.
ఆ పాప ఒకటే?
మదర్ ఏమో ఉండింది, తర్వాత ఆమె డెత్ అయింది. ఇంకా లేరు సార్, ఎవరు లేరు, హౌస్ మ్యాపింగ్లో లేరు.
వాళ్ళ నాయన అంటే ఎక్కడున్నాడు వాళ్ళ నాయన?
వీళ్ళ కార్డులోనే ఉన్నారు సార్, వీళ్ళ హౌస్ మ్యాపింగ్లోనే ఉన్నారు.
ఉన్నాడు, ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఉంటాడు. ఆడ ఇంటికి రాడు, ఆడ తాడు.
అట్లాంటప్పుడు ఈమెను పెట్టే కదా గార్డియన్గా.
లేదు సార్, అది హౌస్ మ్యాపింగ్లో ఉంటేనే పెట్టేకవుతుంది.
అవును, ఒకవేళ లేదు అనుకుంటే ఇప్పుడు నీ బియ్యం కార్డులు ఎవరెవరు ఉన్నారు పెద్దమ్మా?
నేను ఒకదాన్నే
మరి ఈమె దాంట్లో కన్నా మార్చు.
అట్లన్నా మార్చమని
అప్పుడు ఆ టైంలో చేంజ్ చేసే కాలేదు సార్.
ఎట్లమ్మా ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి రాలే?
2 ఏళ్ళు రాలే,
2 ఏళ్ళు రాలేకుంటే ఎన్నిసార్లు మారింటుంది చెప్పు?
ఓ సంవత్సరం వచ్చింది రా పింఛనుగా.
సరే సార్, చూస్తా.
అలా కాదు కదా అశోక్, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లేకి ఇది దీంట్లోకి మార్చు. ఆమె సింగిల్గా ఉన్నప్పుడు ఏం చేస్తావు?
సరే సార్.
అది మంచి చేతుల్లో. విఆర్ఓ ఎక్కడమ్మా? ఇప్పుడు ఉంది కదా మ్యాపింగ్లోకి సింగిల్ ఉన్న వాళ్ళు వాళ్ళ అవదాంట్లోకి మార్చడానికి.
అంటే అటు సైడు కార్డులో ఒకరే ఉన్నారన్న. ఆ పాప, ఆ పాప.
ఆ అమ్మాయి ఒకటే ఉంది, ఈమె ముసలామె ఒకటే ఉంది.
ఈమె ఒకటే ఉంది, ఆమె ఒకటే ఉంది, ఈమె ఒకటే ఉంది, ఇద్దరిని కలపడానికి ఏమైంది?
ఒకటే ఉండి చేసే కాదు. అంటే కార్డులో ఇప్పుడు కార్డులో ఈ చిన్న పాప నుంచి పెద్దమ్మ దాంట్లోకి వెళ్ళాలంటే కార్డులో ఇద్దరన్నా ఉండాలి సార్ కనీసం.
నాకు అర్థం కావట్లేదు, ఏంది నాకు అర్థం కాలే. ఒక
ఆల్రెడీ ఇద్దరికి ఎగ్జిస్టింగ్ కార్డులు ఉన్నాయి కదా సార్.
ఇద్దరికి ఆమె కార్డు ఉంది, ఈ రెండు కార్డులను కలుపుతాము, దాంట్లో తప్పేమొస్తుంది నాకు అర్థం కావట్లేదు.
అంటే కలపడం
సింగిల్ సింగిల్ చేయడం అంటే సమస్య కానీ is there possible DSO కొట్టు ఉందా? అది పెద్ద విషయం కాదు కదా.
ఉందే కలిపే ఆప్షన్ మీరు ఎంచుకున్నారా ఊరినే చెప్తున్నారా అని.
అంటే లేదు సార్. యాక్చువల్లీ కార్డులో ఇద్దరు ఉంటే ఒకరిని వేరే కార్డులోకి యాడ్ చేయొచ్చు సార్. కానీ ఒక్కరే ఉంటే అది
ఎట్లా నువ్వు చెప్పినది తప్పు, నువ్వు చెప్పినది తప్పు. ఇద్దరుంటే ఒకరిని పంపించి సింగిల్ కార్డు చేయలేవు కదా.
అట్లా అవును సార్. అది కూడా నిజమే సార్. అంటే అప్పుడు పేరు ఉండాలి సార్ అది. కానీ ఇప్పుడు సింగిల్ మెంబర్ ఉంటే ఆ సింగిల్ మెంబర్ని కార్డులోకి వేయలేము సార్.
నువ్వు సింగిల్ వన్ ఫ్యామిలీ, సింగిల్ వన్ ఫ్యామిలీ కలిపేకింది కదా.
లేదు, నేను ట్రై చేస్తాను సార్. అది ట్రై చేసాం సార్ ఒకసారి, అలా చేసాం సార్.
అలా కాదు, అలా కాదు. ఇప్పుడు ఉంది చూడు, ఇప్పుడు హౌస్ ఏ డిఎస్ఓ కొట్టు, ఇప్పుడు హౌస్ హోల్డ్ లేకైనా కలిపేకుంటుంది చూడు మేడమ్మా. ఇప్పుడు 2 ఇండివిజువల్ రైస్ కార్డ్స్ ఉన్నాయి. ఒకటి చిన్న పాప మైనరు, ఒకరు మేజరు ముస్లామె.
సార్.
సో తల్లి చనిపోయింది, తండ్రి ఆడుంటాడో తెలియదు. ఈ మైనర్ని